కాకినాడ సిటీ యూనివర్స్ బెస్ట్ కిట్టి ఆధ్వర్యంలో ఉమెన్స్ డే వేడుకలు. దూలం అలివేలు అండ్ టీమ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా బాలాంతరపు సుబ్రహ్మణ్య శర్మ వారి భార్య తులసీలకు దుశ్శాలువలతో సత్కరించారు. అమ్మాజీ మాట్లాడుతూ ఓ ప్రైవేట్ బ్యాంక్ లో ఉద్యోగ విరమణ చేసిన శర్మకి పెన్షన్ రావడం లేదని, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని తెలుసుకున్న మా టీం ఆయనకు ఐదు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు అందించామని, అంతేకాకుండా పది కుటుంబాలకు పదిహేను రోజులకు సరిపడా సరుకులు అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ బెస్ట్ కిట్టి టీం సభ్యులందరూ పాల్గొన్నారు.
మీరు కనిపించట్లేదు అనుకోండి. ఒక్క నిమిషం ఉండండి. వీరబాబు ఇలా వాళ్ళు వేసాక మనం వేద్దాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు మేము అందరికీ శుభాకాంక్షలు అండి, మహిళలందరికీ శుభాకాంక్షలు. మేము ఈరోజు వృద్ధ బ్రాహ్మణులు శర్మ గారు తులసి గారికి సన్మానం చేసి వారికి నాలుగు ఫోర్ మంత్స్ ఆర్ ఫైవ్ మంత్స్కి సరిపడగా కిరాణా ఇస్తున్నామండి. అది ఎందుకో శర్మ గారు తెలియజేస్తారు. అలాగే మేము పది మంది పూర్ పీపుల్కి ఒక ఫిఫ్టీన్ డేస్ సరిపడగా కిరాణా ఇస్తున్నాము. అలాగే నెక్స్ట్ ఉమెన్స్ డే రోజుని ఎయిత్న మార్చి ఎయిత్న ఒక టెన్ థౌజండ్ పెట్టి ఒక పూర్ పీపుల్ అమ్మాయికి మిషన్ ఇస్తున్నామండి. ఇదంతా కూడా మా కిట్టి తరపుని. మా కిట్టి ఎవరంటే the the universe best kitty అని పెట్టుకున్నాం. త్రీ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి మేము కొంత అమౌంట్ సేవ్ చేసుకుంటూ ఇలాగా చారిటీలు చేస్తున్నాము. రీసెంట్గానే మన ప్రగతి పబ్లిక్ స్కూల్ మల్లిక్ సార్కి బోన్ మ్యారో వచ్చిందంటే టూ డేస్లో లాస్ట్ వీక్లో one lakh twenty five thousand collection చేసి ఆయనకి మనం ఇచ్చామండి. ఈరోజు ఆయనకి సర్జరీ జరుగుతుంది వెల్లూరులో. ఆయన క్షేమంగా ఉండాలని కూడా కోరుకుంటాం మా ఫ్రెండ్స్ అందరూ కూడా, మహిళలందరూని.
ఈ సందర్భంగా ఈ విధంగా తెలియజేస్తున్నాము. అందరూ కూడా కూడా శుభాకాంక్షలు. ఒకసారి మాట్లాడుతున్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలండి. ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటామంటే, మనకి బ్రిటిష్ వారు మనకి స్వాతంత్రం రాకముందు చాలా హీనంగా అణిచివేయబడి ఉన్న మహిళల కోసం, తర్వాత మనకి స్వాతంత్రం వచ్చాక స్త్రీలలో చాలా మార్పు వచ్చింది, సమాజంలో మార్పు వచ్చింది. మహిళలు అంతరిక్షంలోకి వెళ్ళేంత వరకు మనం ఎదిగాము. ఇప్పుడు మనం అబలలం కాదు, సబలలం. ఆ విధంగా మేము ముందుకొచ్చి మహిళలందరికీ సేవ చేయాలని మేము లయన్స్ క్లబ్లో పది సంవత్సరాలు సేవ చేస్తూ, మరియు బెస్ట్ కిట్టి యూనివర్స్ కిట్టి తరపున కూడా మేము సేవలు అందిస్తున్నామండి. ఈ ఉమెన్స్ డే సందర్భంగా ఈ పేద వృద్ధులకు రేషన్ ఇవ్వటము, మన ఇప్పుడు అమ్మాజీ గారు చెప్పినట్టు ప్రతి సంవత్సరం ఇలా సేవ చేస్తున్నాము. ఎవరికైనా అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయాలి అని ముందుకొచ్చి మేము నిలబడి ఈ మహిళలందరం కలిసి, బెస్ట్ కిట్టి మహిళలందరం కలిసి చాలా సేవలు అందిస్తున్నామండి. మా వంతు సాయం మేము సమాజానికి చేస్తున్నాము ఈ విధంగా. అందుకనే మేము మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామండి ఈరోజు. Thank you.
మహిళామూర్తులకు నమస్కారం అండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ ఏర్పాటు చేసిన అమ్మాజీ గారి కృతజ్ఞతావందనాలు తెలుసుకుంటూ మిగిలిన మాతృ దేవతలందరికీ కూడా నమస్కారం తెలియపరుచుకుంటున్నాను. నా పేరు సుబ్రహ్మణ్య శర్మ. నేను డీసీసీ బ్యాంక్ మేనేజర్ చేశాను. నాకు పెన్షన్ లేదండి. డి జయలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్లో ఓ పదిహేను లక్షలు నేను నష్టపోయాను. ఆల్రెడీ ఒకసారి ముత్తా గోపాలకృష్ణ గారి క్లబ్లో పవన్ కళ్యాణ్ గారితో క్లియర్గా చెప్పాను, మీడియాలో కూడా తెలుసప్పుడు. అయినా పవన్ కళ్యాణ్ గారు సహాయం చేస్తారని ఇప్పటి వరకు ఆశించామండి. చాలామంది మా వాళ్ళు అడుగుతున్నారు, అయినా సరే అడగలేదు. నానాజీ గారు కానీ, గోపాల్ మా ముత్తా గోపాలకృష్ణ గారు, ముత్తా శశిధర్ గారు, వీళ్ళందరూ కూడా మాది పూచైన హామీ ఇచ్చారు. అలాగే కొండబాబు గారు కూడా హామీ ఇచ్చారండి. కానీ అంతవరకు పని అవ్వలేదు. ఐదు వందల కోట్లు బ్యాంక్ ఆవిడ ఎత్తేసింది, విశాలాక్షి గారని ఆవిడ బ్రాహ్మణు. మేము నష్టపోయిన విక్టిమ్స్ అంతా కూడా బ్రాహ్మణ్స్ అండి. ఎయిటీ పర్సెంట్ బ్రాహ్మణ్స్ దెబ్బ.